జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక ఏదో ద్వేషం, అసూయ, ఈర్ష్య.
అమ్మ నాయనో, ఎంత మోసం చేశావురా.
జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో మనం చూసుకుంటే కనుక ఎవరు వాడనటువంటి పరిభాష, నిజంగా దోషులు కానీ అవి కానీ
ఇరగదీసి వదిలిపెడతా ఏద్దావా.
ఓట్లు వేసినప్పుడు ఎలా ఉన్నారో ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళకి మనం ఏం చేయాలి అని ఒక ఆలోచన చేయడం కానీ ఇక్కడికి రావడం కానీ ఆయన చేయలే, అసలు కనిపించలా.
రే మస్తు మాట్లాడుతున్నావు, చాలా రిపెంట్ అయితే చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి మోసం చేసి ఓట్లు వేయించుకుని తర్వాత వాళ్ళకి పంగనామాలు పెట్టారు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి.
నిజంగా వాళ్ళ భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అవసరం
కావాల్సిన అవసరం ఉంది అంటున్నారు గ్రంధి శ్రీనివాస్ గారు.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.